ఎప్పుడైతే డిప్ వచ్చిందో అప్పుడు మనం కొంత అక్యుములేట్ చేయడం మొదలు పెడితే, అది ఎస్ఐపి అవ్వచ్చు, లంసమ్ అవ్వచ్చు, ఏదైనా కానివ్వండి, డిప్ వచ్చినప్పుడు కనుక అక్యుములేట్ చేసే ప్రయత్నం చేస్తే మనకి ఫ్యూచర్లో మోర్ నెంబర్ ఆఫ్ డిప్స్ చూసే అవకాశాలు అనేవి ఉండవు.
ఇప్పుడు అక్టోబర్ నుంచి మన మార్కెట్ పడ్డప్పుడు యుఎస్ మార్కెట్స్ విపరీతంగా పెరిగిపోయినాయి.
ఎస్
ఇప్పుడు అమెరికన్ మార్కెట్ ఇంత పడ్డా మనది పెద్దగా పడ్డది లేదు.
ఎస్
సో రివర్ సేమ్ ఇదే రివర్స్ డైరెక్షన్. ఇప్పుడు అమెరికన్ మార్కెట్స్ పడతాయి, మనది పెరుగుతాయి అనుకోవచ్చా?
పెరుగుతాయి అన్న వర్డ్ని వాడలేం, కానీ మనది కొంచెం స్టెబిలైజ్ అవుతుందేమో అన్న వర్డ్ వాడచ్చు.
అంటే పెద్ద డౌన్ సైడ్ రిస్క్ తక్కువ.
డౌన్ సైడ్ రిస్క్ అనేది చాలా తక్కువ. So yes,
American market down side risk
American markets నేను ఎక్స్పెక్ట్ చేయడం వాళ్ళు ట్వంటీ పర్సెంట్ వరకు కూడా ఎస్ఎన్పి కానీ డౌ జోన్స్ కానీ ట్వంటీ పర్సెంట్ మార్కెట్ టచ్ చేస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఇప్పటి వరకు ఎంత కరెక్ట్ అయినాయి?
ఎయిట్ నైన్ పర్సెంట్ అండి. ఎయిట్ పర్సెంట్ మనకి దాదాపుగా డౌ జోన్స్ కరెక్ట్ అయినట్టయితే నైన్ పర్సెంట్ మనకి ఎస్ఎన్పి కరెక్ట్ అయినట్టుగా ఉంది సుమారుగా ఈ ఆల్ టైమ్ హై నుంచి.
ఆల్ టైమ్ హై నుంచా?
సో ఇది ట్వంటీ వరకు కూడా ఎక్స్టెండ్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి.
ఓకే,
సో గోయింగ్ ఫర్దర్ మరింత పెయిన్ కూడా రావచ్చు. ఇంతవరకు కూడా మనకు అఫీషియల్ రిసెషన్ అనేది అనౌన్స్ చేయలేదు, పెయిన్ ఉంటుందేమో అని ఒక మాట మాత్రమే వాడారు. సో గోయింగ్ ఫర్దర్ ఏమన్నా జీడిపి నెంబర్స్ వీకన్ అవుతాయని చూడాలి.
ఎక్కువనే కరెక్ట్ అయినట్టుంది. డో జోన్స్ చూస్తే కనుక twenty thousand fifty six all time high, sorry Nasdaq Nasdaq twenty thousand పైన ఉంది, seventeen thousand four ninety four అంటే almost twelve thirteen percent correct అయింది.
Yeah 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 నా thirteen percent Nasdaq thirteen percent correct అయింది. ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ దాదాపుగా nine and half percent correct అయింది. డౌ జోన్స్ సుమారుగా eight and half percent correction జరిగింది. So this pain might continue.
Nasdaq అంటే టెక్ స్టాక్స్ ఎక్కువ బాగా correct అయింది.
Tech stocks, yes, tech stocks తోటి ఎక్కువ డామినేట్ చేయబడుతూ ఉంటుంది. సో రీసెంట్గా వచ్చినటువంటి ర్యాలీ అంతా కూడా కంప్లీట్గా టెక్ రిలేటెడ్ స్టాక్స్ ర్యాలీ చేశాయి. సో ఈవెన్ వాల్యుయేషన్ డీవియేషన్ కూడా ఏమైనా జరుగున్నాయి అని అంటే డెఫినెట్గా టెక్ రిలేటెడ్ స్టాక్స్ ఎక్కువ వాల్యూ డీవియేషన్ జరుగుంటుంది. సో గోయింగ్ ఫర్దర్ అది కొంతవరకు ఈజీ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగానే కనపడుతున్నాయి. అంటే మనకు వాల్యుయేషన్ కరెక్షన్ కోసం అయి ఉండొచ్చు, లేకపోతే ఇప్పుడు వస్తున్నటువంటి పోటీ మనకి చైనా గట్టి పోటీ చేస్తుంది ఏఐ రిలేటెడ్. మొన్నటి వరకు డీప్ సీక్ అని అన్నారు, ఇప్పుడు ఆలీబాబా కూడా దానికి పోటీ వస్తుందని చెప్పి.